శివయ్య ఆశీస్సులతో మనమందరము బాగుండాలని కోరుకుంటూ, మన కుటుంబ సభ్యులందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు అమ్మవారి అమ్మవారి ఆసీనులయ్యే పద్మం గురించి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందామండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మాంబుజ సన్నిధత్వ అని స్తుతిస్తూ వరలక్ష్మి పూజలో సమర్పించే కమలం ఆధ్యాత్మికతని, అమరత్వాన్ని, ఆరోగ్యాన్ని, అందాన్ని అనుగ్రహించే అపురూప పుష్పం పద్మ పద్మం అండి. లక్ష్మీదేవికి మాత్రమే కాదు, సరస్వతి, బ్రహ్మ, విష్ణువు ఇలా దేవతలందరికీ పద్మనామ నామంతో స్తుతిస్తుంటాము. విష్ణుమూర్తి నాభం నుండి పద్మం ఉద్భవించడంతో ఆయన్ని పద్మనాభుడని, ఆ నాభి నుంచి పుట్టి ఆ పద్మాన్ని ఆసనంగా చేసుకున్న బ్రహ్మదేవుణ్ణి పద్మాసనుడని అంటారు. దేవతలు రాక్షసులు చేసిన క్షీరసాగర మథనంలో ఆలాహలం తరువాత రెండు చేతుల్లో కమలాలతో సహా ఆవిర్ ఆవిర్భ ఆవిర్భవించిన శ్రీలక్ష్మి గులాబీ రంగు తామర పువ్వునే ఆసనంగా చేసుకుందని చెబుతూ ఉంటారు. ఆ పద్మ పద్మ పద్మంతోనే మహాలక్ష్మిని పూజిస్తాము. శుభాన్ని అందించే వినాయకుడికి గులాబీ రంగు కమలము, చదువుల తల్లికి సరస్వతీదేవికి తెల్లని తామర పువ్వే ఆసనంగా, బౌద్ధులకి ఈ సుందర సరోజం పవిత్రమైనదే. ఆ నీరజ రూపమే ఒక శక్తి కేంద్రంగా విశ్వి విశ్వసించే బహాయిలు నిర్మించుకున్నదే ఢిల్లీలోని లోటస్ టెంపుల్. పద్మదళ సోయగం చాలా అందంగా ఉంటుంది. సూర్యోదయంతో విచ్చుకొని సూర్యాస్తమయంలో ముడుచుకునే కమలాన్ని పుట్టుకకి, పరిపూర్ణతకి, స్వచ్ఛతకి, సచ్చీలతకి, ధ్యానానికి, జ్ఞానానికి ప్రతీకగాను, సిరి సంపదలకి, పునరుత్పత్తికి సంకేతంగాను భావిస్తారు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక వాదులు. ఆ కారణంగానే కావచ్చు కమలాన్ని జాతీయ పుష్పంగా గౌరవించి మన భారత ప్రభుత్వం కమలాన్ని జాతీయ పుష్పంగా గౌరవించింది. పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ తదితర పురస్కారాల్లోనూ పద్మాన్నే భాగం చేసింది. కమలం రేకలు వెడల్పుగా ఉండి అందంగా విప్పారుతాయి. అందుకే విశాలమైన కళ్ళున్న స్త్రీని పద్మాక్షి అని, పురుషుడిని పద్మనేత్రుడని అంటారు. మొగ్గ దశలోనూ కమలం సౌందర్యం అద్వితీయమే. అయితే ఆ పవిత్ర పుష్పాన్ని ఏ చెరువులో వికసించి వికసించినప్పుడు చూసినా ఆనందమే ఆనందమే తప్ప గులాబీ, లిల్లీ, మందారం, నందివర్ధనం వంటి పూల మొక్కల మాదిరిగా పెరట్లో పెంచుకునే పెరట్లో పెంచు పెంచడం అరుదే. కాస్త బురద ఎక్కువగా ఉండే మంచినీటి కొలనుల్లోనే, అది అనుకూల వాతావరణ పరిస్థితుల్లోనే కమలం వికసిస్తుంది. కానీ ఆ పద్మ దళ సోయ సోయగాన్ని ముగ్ధులైన ప్రేమ పూల ప్రేమికులు పూల ప్రేమికులు పూల ప్రేమికులు ఇప్పుడు వాటిని తొట్లలోనూ, చోటు ఉంటే పెరట్లో చిన్న కొలను కట్టించుకునో పెంచుకుంటున్నారు. దానికి తగ్గట్లే ఇప్పుడు రంగురంగుల హైబ్రిడ్ రకాల మినియేచర్ కమలాలు వస్తున్నాయి. కమలంలో తెలుపు, గులాబీ రంగులే కాక ఎరుపు, నీలం, పసుపు ఇలా ఎన్నో రంగులు, రెండు, మూడు, నాలుగు ఇలా మరెన్నో రేఖలు వరుసలున్నవి ఉన్నాయి. మనం పవిత్రమైనదిగా భావించే కమలం కమల రకం గులాబీ రంగులో అందంగా విచ్చుకుంటే, పసుపు రంగులలో పెర్రీస్ జెయింట్ సన్ బర్డ్ పెద్దగా పెద్దగా కప్పలా ఉంటుంది. ఈ పచ్చని పద్మం పగలు విచ్చుకుంటూ రాత్రికి మూసుకుంటూ ఇలా మూడు రోజులకి పూర్తిగా విప్పారుతుంది. గులాబీ రంగు రంగులో విచ్చుకునే విచ్చుకొని రెండో రోజుకి పసుపు పసుపు గులాబీ రంగులోకి మా మారుతుంది. మూడో రోజుకి పసుపు రంగులోకి మారే మిసెస్ పెర్రీ డ్రీ స్లోకమ్ సుగంధాన్ని వెదజల్లుతుంది. గులాబీని తలపించే చైనీస్ డబల్ రోజ్, తెల్లటి తెలుపు రంగులో మధుర పరిమళంతో వికసించే ఆల్బా గ్రాండ్ ఫ్లోరా, తెలుపు గులాబీ కలగలిపిన చావన్ బస్, ముగ్ధ గులాబీలు, విరిసే మొమోటోన్ ఇలా ఎన్నో రకాలు. పద్మం పుట్టింది మన దేశంలోనే అయినా ప్రస్తుతం అది తామర తంపరగా వికసించేది మాత్రం చైనాలోనే. Japan, Australia, Vietnam, Egypt, America దేశాల్లోనూ పంకజం పరిమళిస్తుంది. ఆ తేజస్సుకి మురిసే కొరియా, చైనా, జపాన్ వాసులు ఏటా లోటస్ వేడుకల్ని జరుపుకుంటారు. అదీ కాక తామర రకాలను పూల కోసమే కాదు, నేలలో ఊరే వాటి దుంప దుంప, వేళ్ళు, కాడలు, ఆకుల కోసం కూడా ప్రాచీన కాలం నుండి ప్రత్యేక నీటి కొలనుల్లో పెంచుతారు. ఉష్ణోగ్రత సమన్వయం చేసుకునే శక్తి తామర మొక్కకి ఉన్న మరో ప్రత్యేకత. తామర పువ్వులు పూయడానికి కనీసం ముప్పై ముప్పై ఐదు డిగ్రీల డిగ్రీల ఉష్ణోగ్రత ఉండాలి. వాతావరణంలో ఈ ఉష్ణోగ్రత లేకపోతే లోపలి నుంచే వేడిని ఉత్పత్తి చేసుకుంటుంది పద్మం. ఇలా మొక్కల్లో వేడి పుట్టడం అరుదైన ప్రక్రియ. తామర గింజలకి మరణం లేదు. దాదాపు పదహైదు వందల సంవత్సరాల నాటి తామర గింజ కూడా మొలకెత్తించిన నిదర్శనాలు ఉన్నాయి. అందుకే ఉష్ణోగ్రత సమన్వయ సమస్ సమన్వయానికి, విత్తనాల్లో కణాల రక్షణకి కారణమైన వీటి ప్రోటీన్ను బయో ఇంజనీరింగ్ ప్రక్రియ ద్వారా మందుల తయారీలోనూ వాడుతున్నారు. గింజలతో పాటు తామర తూళ్ళు అంటే కాడల లోపలి భాగాన్ని, వేళ్ళలోని దుంపల భాగాల్ని ఆహారంగా వాడతారు. ఆసియా, ఐరోపా, ఆస్ట్రేలియా దేశాల్లో వీటి వాడకం ఎక్కువగా ఉంటుంది. అందుకే అక్కడ వీటికి ప్రత్యేక కొలను కొలనుల్లో పెంచుతారు. పైగా దుంప, వేళ్ళు, గింజలు, పువ్వులు ఇలా ఒక్కో భాగం కోసం ఒక్కో రకం మొక్కను పెంచుతారు. చైనాలో దుంపల కోసమైతేనేం, గింజల కోసమైతేనేం సుమారు ఏడు లక్షల యాభై వేల ఎకరాల్లో తామరను పెంచుతారు. వేయించిన తామర గింజలే ఫూల్ మఖానీ. ఈ గింజల్ని కూరతో పాటు పిండి పట్టించి కేకులు, ఐస్ క్రీముల్లో వాడుతుంటారు. తామర పువ్వులతో కూడా విటమిన్లు, ఖనిజాలు, ఇతరత్రా పోషకాలు లభ్యమవుతాయి. అందుకే పూల రేకుల్ని గ్రీన్ టీ మాదిరిగా తాగితే గ్యాస్ట్రిక్ అల్ అల్సర్లు తగ్గడంతో పాటు రోద రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆకుల్లో బోలెడు పోష పోషకాలు పైగా పద్మ రేకుల్ రేకుల్ని ఫుడ్ డెకరేషన్లో వాడతారు. కొన్ని రకాల వంటకాల్ని ఉడికించేందుకు తామరాకుల్ని ఉపయోగిస్తారు. దుంపల్లోనూ, కాడల్లోనూ సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. దుంపల్ని ఉడికించి తిన్నా, సూపులా తీసుకున్నా రక్తహీనత తగ్గుతుంది. నెలకు నెలసరిలో రక్తం ఎక్కువగా పోయే వాళ్లకు ఇది ఎంతో మేలు చేస్తుంది. అయితే గింజల్లో పోషకాలు ఎక్కువ. వీటిలో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు దొరుకుతాయి. B, B two, B six, E విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. గింజల్లో సంక్షిప్త పిండి పదార్థాలు, పాలీఫినాల్స్ బీపీ, పిత్తాశయ రాళ్ళు, మధుమేహము, మంట తగ్గడానికి తోడ్పడతాయి. గింజల్లో నెఫెరిన్ అనే పదార్థానికి క్యాన్సర్కు నిర్మూలించే క్యాన్సర్ను నిర్మూలించే శక్తి ఉందని తాజా పరిశోధన. తామర మొక్క భాగాలన్నిటికీ తరతరాల నుంచి ఆయుర్వేదం, చైనా సాంప్రదాయ వైద్యాల్లో ఉపయోగిస్తున్నారు. గింజల్ని గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టి పంచదార కలిపి తాగితే డయేరియా తగ్గిస్తుందట. గింజల్ని పొడి చేసి తేనెలో కలిపి తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. పూలను కూడా డయేరియా, కలరా, జ్వరాలు తగ్గడానికి వాడతారు. మృదువైన చర్మ సౌందర్యం కోసం లినోలిక్ ఆమ్లం, ప్రోటీన్లు, ఇతరత్రా పదార్థాలు ఉండే పద్మదళాలను ఫేషియల్ క్రీముల తయారీలో వాడతారు. అలాగే పూల తైలం మెలనిన్ ఉత్పత్తిలో ఉత్పత్తికి తోడ్పడుతుంది. మెలనిన్ ఉత్పత్తికి తోడ్పడడం ద్వారా జుట్టుని తెల్ల జుట్టుని నిరోధిస్తుంది. ఆయురారోగ్యాల్ని పంచి పంచి ఇచ్చే కమలం మానవాళికి మనోవికాసాన్ని కలిగిస్తుంది. రాగద్వేషాలకు అతీతంగా ధర్మబద్ధంగా తన విధిని తాను నిర్వర్తించి ఫలితాన్ని మాత్రం ఆ భగవంతుడికే వదిలేసే వాళ్ళకి నీళ్ళలోనే ఉన్న తామరాకు మీద నీరు నిలవనట్లే, బురద నీటిలో పుట్టిన కమలానికి బురదేమీ అంటనట్లే ఎలాంటి పాపము సోకదని చెబుతారు పురాణాలు. ఇదే కమలంలోని గొప్పతనం. అందుకే పవిత్ర పూజా పుష్పం పద్మం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్ పద్మపత్ర విశాలాక్షి, పద్మకేసర వర్ణని, పద్మిని అని అమ్మవారి నామాలు. ఇలా పద్మానికి ఎంతో విశిష్టత ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.